మీద ఆధారపడి మాత్రమే కట్టేవాళ్ళు. భీములు వేయాల్సి వస్తే దూలాలతో వేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనకి ఇల్లు కట్టేటప్పుడు సిమెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇనప స్ట్రక్చర్ ఒకటి తీసుకొని దాంట్లో గ్రానైట్ రాళ్ళు, అంటే మనం గులకరాళ్ళు అంటాం, ఈ రాళ్ళు, సిమెంటు, ఇసుక వీటన్నిటితో మిక్స్ చేసి ఒక గట్టిగా ముందు ఒక ఫ్రేమ్ తయారు చేస్తున్నాం. స్లాబు, పిల్లర్లు, భీములు, ఇది ఒక స్ట్రక్చర్. ఈ స్ట్రక్చర్లో మనకు కావాల్సినట్టుగా గదులు కట్టుకుంటున్నాం. కాబట్టి కాంక్రీటు స్ట్రక్చర్ ఉన్నప్పుడు ద్వారం ఈశాన్యంలో పెట్టడమే ఉత్తమం. ఎందుకంటే గోడలు ఇంటిని మోయటం లేదు, స్లాబ్ను గోడలు మోయటం లేదు, పిల్లర్లు మోస్తున్నాయి. అలాంటప్పుడు ఈశాన్యంలో ద్వారం పెట్టుకోవటమే ఉత్తమము. స్లాబులు లేనప్పుడు, అంటే పిల్లర్ల కన్స్ట్రక్షన్ లేనప్పుడు, అంటే కాంక్రీట్.